నమస్కారం అండి. నేను నేను నా మాట యూట్యూబ్ ఛానల్ విజయ్.
हाँ
అందరికీ పరిచయస్తున్నే, సుపరిచితున్నే. కానీ చూసారా, పరిచయము సుపరిచితము రెండు వర్డ్స్ ఒకటే.
पढ़े।
అట్లాగే
हाँ।
నేను చెప్తున్న కలియుగ కాలజ్ఞానము వేరే వాళ్ళు, ఆయన పెద్ద ఆయనే వయసులో, పీజే ఛానల్ నేను మెన్షన్ చేసిన డేట్లు ఊర్లు కాపీ కొట్టి యూట్యూబ్లో కలియుగం గురించి చెప్పడం మొదలుపెట్టాడు.
चार बजे
నేను ఈరోజే అది నాకు వీడియో లింకప్ వచ్చింది. నేను స్క్రోల్ చేస్తుంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది పెరిగారు, ఎంతమంది పెరుగుంటే అందరి జీవితాలు బాగుపడతాయి అనుకొని ఇందాక ఆన్ the స్పాట్లో చూస్తున్నాను. గమనించుండొచ్చు, నా నుదుటిన ఈరోజు నల్లటి బొట్టు ఉంది గరుడులాగా, కానీ గరుడు కూడా కాదు, అది గబ్బిలము, క్షుద్రము, కుంభి కుంభిని కుంభ కుంభ కుంభిని. వీళ్ళు నేపాల్లో ఎప్పుడో జరిగిన దాని గురించి నేను ఎప్పుడో చెప్పాను, ప్రతి ఒక్కటి చెప్పాను. వీడియో రూపంలో మీకు అందించాను, ఆడియో రూపంలో అందించాను. జనవరి ఒకటి నుంచి ఏమేమి జరుగుతున్నాయో ప్రతి ఒక్కటి మీకు ఆన్ the spot పక్క రోజు ఎట్లయినా సరే ఆ వీడియో లోడ్ చేసి పెడుతున్నాను.
फाइव डबल ఒకటి మార్చి.
కానీ హైదరాబాద్ కూడా భూకంపం వస్తుందని చెప్పాను, అది ఆల్రెడీ ఇందాక జరిగింది. అంతకంటే పెద్దది ఇంకోటి రాబోతుంది. కొండలు పిండిలు అవుతాయి, ఇల్లు దొల్లు దొల్లిపోతాయి, షాపులు కూలిపోతాయి, సకలం నాశనం అయిపోతుంది. మరో వైరస్ విజృంభిస్తుంది, అతి ప్రాణాంతకం అవుతుంది, అది మన మనిషిని బలహీనపరుస్తుంది అని చెప్పాను. అది కూడా జరగబోతుంది. ఆల్రెడీ నోరో వైరస్ అనేది, ఈ బ్లాక్ ఫ్యూ అనేది, ఈ రెండు మిక్స్ అవుతాయి. ఇవి ఐదు వర్షన్గా విడిపోతాయి. W S G R K.
ఈ ఐదు లక్షణాలతో రాగల వైరస్లు మనిషి మీద ఎట్లా పడతాయో తెలుసా? గుద్దిన చోటే గుద్దినట్టుగా ఒక మనిషి ఎలా దాడి చేస్తాడో శరీరం మీద, ఒక రాక్షసుడు ఎలా దాడి చేస్తాడో, ఒక భూత ప్రేత పిశాచాలు ఎలా దాడి చేస్తాయో అంతకంటే విచిత్రంగా వ్యతిరేకంగా ప్రకృతి మన మీద దాడి చేయబోతుంది. ఇది కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పింది హైదరాబాద్ మూసీ నది గురించి మాత్రమే. నేను ఇక్కడ ఏ గ్రంథం చూసుకోను, ఏ పుస్తకం చూసుకోను. నా నుదుటిన కనపడింది, నా జ్ఞాన సరస్వతి ఇచ్చింది, నా వాక్ సిద్ధి వల్ల మాత్రం చెప్పగలుగుతున్నానే తప్ప ఇంకేం లేదు. కానీ కొన్ని కామెంట్లకి నేనైతే రిప్లై ఇవ్వలేదు, కానీ నోట్ చేసుకుంటున్నా ప్రతి కామెంట్ని. అట్లాగే ప్రతి లైక్ని కామెంట్కి నేను రెస్పాండ్ అవుతున్నా, అది మీకు తెలియట్లేదు. ఇప్పుడు హైదరాబాద్లో సంఘటన జనాభాకి తెలిసే ఉండాలి. నా సబ్స్క్రైబర్స్కి అయితే ఖచ్చితంగా నేను గుర్తొచ్చి ఉండాలి. ఆ గుర్తొచ్చిన వాళ్ళు ఎవరున్నారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అది ఎనీ టైం ఆన్లోనే ఉంటుంది, అందరిలాగా ఆపుకొని కూర్చోను నేను. ప్లస్ నెగిటివ్ ఆర్ పాజిటివ్ రెండూ ఉంటాయి. దేంట్లైనా మంచిగా మాట్లాడేవాడు ఉంటాడు, చెడుగా మాట్లాడేవాడు ఉంటాడు. రెండూ నాకు సమానమే. కానీ వ్యతిరేక దిశలో నడుస్తాడు. నమ్మచ్చు, నమ్మకపోవచ్చు భగవంతుణ్ణి. నేను నమ్మమని చెప్పలేదు, నమ్మొద్దని చెప్పలేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బతుకులు వాళ్ళది, ఎవరి కష్టాలు వాళ్ళది. నన్ను కూడా నమ్మొద్దని నేను చెప్తున్నా. ప్లస్ ఇంకోటి ఏంటంటే, యదా యదాని ధర్మస్య సంభవామి యుగే యుగే. భగవద్గీతని ఒక్కసారి అధ్యయనం కానీ, పఠనం కానీ, శ్రవణం కానీ చేయండి. దాంట్లో కృష్ణ పరమాత్మ చెప్పిన పర్యంతం అర్జునుడికి ఏ యుగములైనా సరే భక్తి శ్రద్ధలతో నన్ను కొల్చుడు వారికి, దానికి వ్యతిరేక దిశలో నడిచే వాళ్ళకి ఉగ్రంగా నేను కింద వేసి మాంసనేత్రాలచే వాళ్ళ చి వాళ్ళ శరీరాన్ని జల్లెడి జల్లెడి చేసి పోతాను. ధర్మంపై ఎవరిపై గెలవాలనుకుంటున్నారో వాళ్ళని సత్కర్మలచే పీడించి మరణ శాసనం రాసిపోతానని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు.
అవి నేను పెట్టాలనుకున్నాను మీకు, కానీ కాపీ రైట్స్ పడతాయి నాకు. ఆ వీడియో పెట్టిన ఐదు నిమిషాలకి, ఐదు నిమిషాలు కాదు, అప్లోడ్ అయిన టూ మినిట్స్కి నాకు కాపీ రైట్స్ వచ్చేస్తాయి. ఆల్రెడీ టూ టైమ్స్ పెట్టాలని చూశాను, కాపీ రైట్స్ వస్తున్నాయి. మొన్న చెప్పాను కదా, కుంభ కుంభిని నికుంభిని, కుంభా కుంభిని వల్ల మూడు రోజుల క్రితం నేను చెప్పింది నేపాల్కి, దాని కిందే వీడియో పెట్టి అప్పటికి టూ డేస్ ఉంది, ఇంకో త్రీ డేస్లో జరుగుద్దని దాంట్లోనే చెప్పాను. యాక్చువల్లీ త్రీ డేస్కి జరిగింది. హైదరాబాద్ ఎప్పుడో చెప్తున్నా, పెద్ద పెద్ద భవంతులు కూలిపోతాయి, ఆకాశాన్ని అంటే సర్వం నాశనం అయిపోతాయి. ఓం పంచశక్తే నమః ప్రసన్నం యజామ్యహం, పంచభూతశక్తే నమః ఆవాహయామి, సర్వం ప్రసన్నం సిద్ధిం విజయ నంబూద్రి నమః. ఓం శ్రీచక్రనందగిరి స్వామీజీ నమః ప్రసన్నం దీర్ఘ. నా గురించి మీకు కొంచెం మాత్రమే తెలుసు, పూర్తిగా ఎవరని తెలియదు. మీలో మీలాగా, మీతో మీలాగా, మీతో మీనాగే ఉంటున్నానే తప్ప నేను అనేది ఏంటో మీకు తెలియదు. తెలిసే రోజుకి ఏం జరుగుతుందో ఆ రోజు నన్ను ఆశ్రయించిన వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేదు. ముందుగా ఉన్న వాళ్ళే దేంట్లోకైనా వస్తారు. అర్థమవుతుందా? ఆ రోజు మీ డబ్బు పనికిరాదు, మీ ఆస్తిపాస్తులు పనికిరావు, మీ బంధువులు పనికిరారు, మీ స్నేహితులు పనికిరారు, మీ తోడబుట్టిన వాళ్ళు పనికిరారు. మీకు కావాల్సింది ఆ రోజు ఏంటో నేను ఒక్కడిని మాత్రమే ఇవ్వగలను. ఏంటో తెలుసా? సర్వద సర్వధర్మానికి సర్వద్రక్ష, సర్వే జన సుఖినో భవంతు. నేను ఈ రామ ఇక్కడ నేను జగిత్యాలలో ఉన్నాను. ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే చేయాల్సిన యజ్ఞ ఫలం ఒకటి ఉంది. రెండు నెలల నుంచి పెండింగ్ ఎందుకు పడిందో నాకు తెలుసు. ముందు ఆ కార్యక్రమం నెరవేర్చాలి నేను. ఇప్పుడు కొత్తగా అంటే వేరే వాళ్ళు చెప్తున్నారని నా బాధ కాదు, అలా చెప్పుకోవడం ఎందుకు, సిగ్గుండదా అని అది. మరి అట్లా అనుకుంటే నేను చెప్పిన కాడి నుంచే చెప్పొచ్చు కదా, చాలా బాగుండేదిగా. పీజే యూట్యూబ్ ఛానల్ పేర్లతో అవసరం లేదు కాబట్టి సింపుల్గా చెప్పా, పీజే. ఆ యూట్యూబ్ ఛానల్ చూడండి.
రెండో విషయం, హైదరాబాద్లో భూకంపం ఇది చిన్నది మాత్రమే. Zero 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 point zero. కానీ రావాల్సింది జస్ట్ ఫైవ్ పాయింట్ ఎయిట్. ఉన్న కొండలు పిండి కొడుతున్నారు. ఆ పిండి కొట్టే రాళ్లే వాళ్ళ ప్రాణాలు తీస్తాయి. చుట్టూ ఉన్న ఆక్రమించిన గృహములు, నీళ్లు, భూమి, ఆకాశము, వృక్షములచే జనులు చచ్చురు. ఇది తథ్యము. హైదరాబాదులో నేపాల్ నుంచి భూమి నుంచి ఉద్భవించబడ్డ కుంభ కుంభిని ఇద్దరు హైదరాబాదుకు చేరువగా వచ్చారు. గ్రహాలు అనుకూల దిశలో లేవు. ఏ రాశి వారికి బాగాలేదు. విశ్వవాసు, విశ్వం అంటే భూమి, వాసు అంటే వాసు అంటే వాసుకి, నాగుపాము. అర్థమవుతుందా? సముద్రంలో ఉంటుంది. అమృతం చిలకడం కోసం ఉపయోగించిన నాగుపామే ఆది వాసుకి. అప్పుడే విష్ణు రూపం కూర్మావతారం దాల్చాడు ఆయన. మేని పర్వతం చిలికితే వచ్చిన మొదటిది విషం, దాన్ని హరుడు అంటే సర్వేశ్వరుడైన శివుడు ఆలాహలంగా తీసుకున్నాడు. తర్వాత చాలా వచ్చింది. కల్పవృక్షం, లక్ష్మీదేవి, అమృత భాండారం, చాలా కామధేనువు, ఇంకా ఇంకా ఐరావతము, ఖడ్గములు, సకల శక్తులు, ఆయుధాలు దేవతలకి దానవులకి జరిగింది. అంటే అక్కడ కూడా పాత్ర మంచి చెడుకి మధ్య జరిగింది. కానీ కాస్త లేట్ అయినా మంచిగా గెలుస్తుంది. అట్లాగే కామెంట్ బాక్స్లో లైవ్లో ఈసారి వచ్చే వాళ్ళకి మీరు ఎటువంటి సమాధానం చెప్పకపోతే లైవ్లో ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడు కూడా మీకు అనుగ్రహం ఇవ్వలేడు, నేను కూడా మిమ్మల్ని కాపాడలేను. హైదరాబాద్ మూసీ నదికి ఇంకా టైం ఉంది కానివ్వండి, మూడు రోజులు మంచి వర్షాలు ఉన్నాయి. మన దాకా రావడానికి ఒక నాలుగు రోజులు పడతాయి.
కానీ ఎండ తీవ్రతతో కొంతమంది చనిపోతారు. గుడిసెలు తగలబెట్టిన వీడియో పెట్టాను, నోరో వైరస్ గురించి పెట్టాను, నేపాల్లో భూకంపం జరిగిన తర్వాతదే పెట్టాను. ఇప్పుడు డైరెక్ట్గా వీడియో పెడుతున్నాను, చూడండి. నేను ఎందుకు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాడనో తెలుసా మీకు? నాకున్నాయి కానీ వాడను. అట్లా షేర్ చేస్తే ఈ పాటికి నా ఛానల్ టాప్ రేంజ్కి వెళ్ళిపోయేది. ఎవరైనా ఒక టీవీ ఛానల్కి ఒక ఐదు వేలు ఇచ్చేసి నేను ఏదో టాప్ అండ్ టాప్ వెళ్ళిపోవాలని నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు కావాల్సిన జనం, మనం, నాతో పాటు మీరు, మీతో పాటు నేను. అంతకంటే గ్రోత్ నాకు అవసరం లేదు. కానీ నా నిజ రూపం ఇది కాదు. నా నిజ రూప దర్శనం వేరే ఉంటుంది. అప్పుడు ఆ మూడు నెలల తర్వాతలే నమ్ముదామనుకున్న వాళ్ళకి కూడా ఆయుష్ క్షీణం జరుగుతుంది. నా వీడియోలు చూడడం వల్ల కొంచెం నెగిటివ్ పోతుంది. కొంచెం అంటే నేను చాలా అని చెప్పగలను. నేను ఎక్కువ అంటే అతి ఘోరమని అర్థం. ఇప్పుడు చెప్పిన zero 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 point zero హైదరాబాద్లో భూమి కుంగిపోయి దుకాణాలు కూలిపోయాయి. ఇక పైన హైదరాబాద్లో జరగబోయేది చెప్తా వినండి రెండు ముక్కల్లో. ఆల్రెడీ పద్నాలుగు నిమిషాలు వీడియో అవుతుంది. ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద వీడియోలు పెట్టలేదు, షార్ట్ వీడియోలు పెట్టి వదిలేస్తున్నాను. ఫ్లైఓవర్లు రెండు కూలుతాయి హైదరాబాద్లో. శంషాబాద్ పోయే ఎయిర్పోర్ట్కి పోయే దారి మూతపడుతుంది. భూమి చీలికలు పీలికలు అవుతుంది. అంతుబట్టని రోగం ఒకటి మళ్ళీ ఇంకొక వారం నుంచి పది రోజులు లేదా పదకొండు రోజులు వస్తుంది. అంతుపట్టని, ఇది ఇది అని చెప్పలేని డాక్టర్లు కూడా ఇది ఇది దీనికి ఇది యాంటీడోస్ అని చెప్పలేని ఒక రోగం వస్తుంది. కానీ అది మన ఇంటి ముందే ఉంటుంది. ఆ రోగము ఇంటి ముందే ఉంటుంది, ఆ రోగానికి విరుగుడు ఇంటి ముందే ఉంటుంది. ప్రతి ఇంటి ముందు లేకపోవచ్చు, కానీ పాతాళ లోకం నుంచి వచ్చిన కుంభ, కుంభిని, మహాకుంభిని ఈ మూడు శక్తులు ఇప్పుడు నేపాలు, టిబెటు, ఇతర దేశాలని చుట్టుకొని భారతదేశంలో అడుగుపెట్టడం జరిగింది. అది నిన్న మధ్యాహ్నం జరిగింది. గ్రహ గ్రహ సలహాలు కూడా చాలా దారుణంగా అవే. రాహుకేతువులు, శనిగ్రహము ఉచ్చ నీచ స్థితిలో ఉన్నారు. పరమేశ్వరుడు కూడా ఎవరిని కాపాడలేడు. ఇది తథ్యము, నా మాటకి తిరుగులేదు.
శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. నేను చెప్తున్న కాలజ్ఞానంలో అన్నీ జరుగుతున్నాయి. గుడికి వెళ్ళిన వాళ్ళు చనిపోయినారు, ప్రయాగరాజ్ వెళ్ళిన వాళ్ళు చనిపోయినారు. మరి శివాజ్ఞ లేనిదే ప్రయాగరాజులో ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రయాగరాజు, ఇన్ని సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న తిరుమల వెంకటేశ్వర స్వామి గుడుల్లోనే మరణాలు ఎందుకు సంభవించినాయి? నేను చెప్పిన తర్వాత కౌంటింగ్తో పాటు చెప్పాను, జరగకముందే గమనించగలరు. మళ్ళీ వీడియోలు రివీల్ చేసుకొని చూడగలరు. అట్లాగే ఒక వీడియో కోసం వెయిట్ చేయండి, నిజం ఏంటో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది. కానీ మళ్ళీ చెప్తాను దాని గురించి, ఉంటాను. ఒక్క వీడియో కోసం ఎదురు చూడండి. ఇన్ని వీడియోలు నేను పెట్టిన ఈ సంవత్సరం రోజుల వీడియోలు అన్నీ ఒక ఎత్తు, కాలజ్ఞానం అంతా ఒక ఎత్తు. ఇప్పుడు పెడుతున్న వీడియో కూడా దేనికి పనికిరాని వీడియో, ఒక పిచ్చి వీడియో అనుకోండి. కానీ నేను రేపు పెడతానా, ఎల్లుండి పెడతానా, అవతలెండి పెడతానా అనేది చాలా గొప్పగా ఉండబోతుంది. అట్లాగే కొన్ని వేల ప్రాణాలు కాపాడబోతుంది. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. హైదరాబాద్ వాసులు జాగ్రత్త సుమి, ఈశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. అయినా కూడా ఏమీ లాభం లేదు. నా నోటి నుంచి పదం వచ్చింది, దాటి అవతలకి వెళ్ళింది అంటే ఆ సర్వేశ్వరుడు కూడా దాన్ని సర్వే జన సుఖినో భవంతు. సప్తమం.